ప్రముఖ బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్పై కత్తితో దాడి చేసిన కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. ఈ కేసులో సైఫ్ ఇంట్లో పనిచేసిన వారిని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు నిందితుడి దాడిలో సైఫ్ కొద్దిలో వెన్నుముక గాయం నుంచి తప్పించుకున్నారని డాక్టర్లు చెప్పారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, మరో 2-3 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యే అవకాశాలున్నట్లు తెలిపారు.
ప్రముఖ బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్పై కత్తితో దాడి చేసిన ఘటనలో పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. మొత్తం 20 బృందాలు నిందితుడి కోసం విస్తృతంగా గాలిస్తున్నాయి. ముంబైలో పలువురు ఇన్ఫార్మర్ల సాయంతో నిందితుడికి సంబంధించి సమాచారాన్ని రాబట్టేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. సైఫ్పై దాడి జరిగినప్పుడు సమీపంలో క్రియాశీలంగా ఉన్న అన్ని మొబైల్ ఫోన్ల సాంకేతిక డేటాను సేకరించారు. అటు ఈ కేసులో పలువురిని పోలీసులు విచారిస్తున్నారు. సైఫ్ ఇంట్లో పనిచేస్తున్న వారిని పోలీసులు ఇవాళ్ల బాంద్రా పోలీస్ స్టేషన్కు పిలిచి ప్రశ్నించారు. సైఫ్ ఇంట్లో పనిచేసిన కార్పెంటర్ను పోలీసులు ప్రశ్నించారు. ఆయన ఇంట్లో పనిచేసిన అందరినీ పోలీసులు విచారిస్తున్నారని, అందులో భాగంగానే తన భర్తను కూడా పిలిచారని కార్పెంటర్ భార్య చెప్పారు. తన తండ్రి బుధవారం సైఫ్ ఇంటికి పనికి వెళ్లాడని, ఘటన జరిగింది గురువారమని కార్పెంటర్ కుమారుడు వివరించాడు. మరోవైపు నిందితుడికి సంబంధించిన సీసీటీవీ కొత్త దృశ్యాలు వెలుగులోకొచ్చాయి. అందులో నిందితుడు బ్యాగ్తో మెట్లు ఎక్కుతున్నాడు. గురువారం తెల్లవారుజాము అర్ధరాత్రి 1:37 మెట్ల మార్గం ద్వారా నిందితుడు లోపలికి వెళుతున్నట్లు సీసీటీవీ దృశ్యాల్లో కనిపించింది. ఆ సమయంలో నిందితుడు ముఖానికి ఎరుపు రంగు వస్త్రాన్ని కట్టుకున్నాడు. సైఫ్ అలీఖాన్ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతోందని ఆయనకు చికిత్స చేస్తున్న ముంబై లీలావతి ఆసుపత్రి వైద్యులు తెలిపారు. నిందితుడి దాడిలో సైఫ్ పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నారని వైద్యులు తెలిపారు. దాడిలో కత్తి సైఫ్ వెన్నుముకకు 2 మిల్లీమీటర్ల దూరంలో ఆగిందని చెప్పారు. లేదంటే ఆయన వెన్నుముకకు తీవ్ర గాయమయ్యేదని వెల్లడించారు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు తెలిపారు. సైఫ్ను ఐసీయూ నుంచి సాధారణ వార్డుకు మార్చినట్టు తెలిపిన వైద్యులు సైఫ్ చేయి, మెడపై గాయాలకు ప్లాస్టిక్ సర్జరీ చేసినట్టు వివరించారు. సైఫ్ వెన్నులో చిక్కుకున్న కత్తిని తొలగించినట్టు తెలిపారు. సైఫ్ ప్రస్తుతం సాధారణ ఆహారం తీసుకుంటున్నారని తెలిపిన వైద్యులు ప్రస్తుతం అందరితో మాట్లాడుతున్నారని, నడుస్తున్నారని స్పష్టం చేశారు. మరో 2-3 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలిపారు.
సైఫ్ దాడి వెనుక చోరీ ఉద్దేశం మాత్రమే కనిపిస్తోందని మహారాష్ట్ర హోంశాఖ సహాయ మంత్రి యోగేష్ కదం పేర్కొన్నారు. దీనిలో క్రిమినల్ గ్యాంగ్ల ప్రమేయం ఉందన్న కథనాలను ఆయన తోసిపుచ్చారు. అటువంటి కోణం లేదని ప్రాథమిక దర్యాప్తులో తేలిందని మంత్రి పేర్కొన్నారు. కేవలం చోరీ కోసమే నిందితుడు వచ్చినట్లు ఇప్పటివరకు తెలిసిందన్నారు. ఏదైనా బెదిరింపు వచ్చినట్లు సైఫ్ నుంచి పోలీసులకు ఇప్పటివరకు ఎటువంటి సమాచారం లేదని, సెక్యూరిటీని కూడా కోరలేదని చెప్పారు. ఒకవేళ భద్రతను కోరితే నిబంధనల ప్రకారం కల్పిస్తామని మంత్రి వెల్లడించారు.